GMTV వార్తలకు స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. ఖాళీగా ప్రభుత్వ స్థలాలు ఉంటే కబ్జాకు ప్రయత్నాలు, అధికారులు వినకపోతే బదిలీ వేట్లు, పేదోడికి ఇంటి కోసం అందించే స్థలం ఒక సెంటు, మొక్కుబడి వ్యవహారం అంటున్న పేద జనం. మెయిన్లోనే ఇంత పెద్ద మొత్తంలో ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వం డబ్బులు పోసి కొనివ్వడం ఏంటని ప్రశ్నలకు తావు. భూదాహపరులు పెచ్చుమీరుతున్న వైనం. ఇటీవల ఈ భూమిపై కన్నేసిన కొంతమంది అధికార పార్టీ నాయకులు ఆ అధికారి విన్నందుకు అతన్ని బదిలీ చేయించారని సమాచారం. ప్రభుత్వ భూములను కాపాడే ప్రయత్నంలో అధికారులు మీనామేషాలు వీడి ప్రభుత్వ భూములను పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజా సంఘ నాయకులు కొంతమంది ఈ విషయమై జిఎంటీవీతో నొక్కి వక్కాణించారు. ప్రభుత్వ భూముల కబ్జాలపై ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలు ఒకవేళ పబ్లిష్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తే అధికారుల భరతం పట్టే ప్రయత్నాలు, మరి సంబంధిత పార్టీ నాయకులు దౌర్జన్యాలు మీడియాపై పడుతున్నాయి. మీడియాకు ఆంక్షలు విధిస్తున్నారు. ఈ నేపథ్యంలో వివరాలకు వెళ్తే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో భూ కబ్జాలు దినదినం పెరిగిపోతున్నాయి. దాహపరులు ప్రభుత్వ భూములు ఖాళీగా ఉంటే కన్నేసి మరి కనిపెట్టుకుని కబ్జాకు పాల్పడుతూ తమ కైవసం చేసుకోవాలని సంబంధిత పలుకుబడి నాయకులతో ప్రసన్నత పొందుకొని స్థానిక అధికారులను చేతివాటం కనపరిచి అందుకు అధికారులు ఒప్పుకోకపోతే తమ కనుసన్నల్లో వారిని పరిరక్షణను వీడి బదిలీ చేయించడం వంటివి కొనసాగుతున్నాయి. ఆ విషయమై ఆ అధికారి బదిలీ అవుతూ ఆవేదన వ్యక్తం చేసిన సంఘటన అధికార సమాచారం ఉంది. ఎన్నో ఏళ్లుగా పలమనేరు సమీపం ఓఎల్ఎల్ స్కూల్ పక్కనే చెన్నై బెంగళూరు జాతీయ రహదారి అంచునే అత్యంత విలువైన ప్రభుత్వ స్థలం ఉంది. కొన్ని ఎకరాలు కలదు, కొన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఈ స్థలాన్ని కొంతమంది స్వార్థపరులు తమ అధికార బలంతో స్వాధీనపరుచుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రజా విమర్శ ఆరోపణలు తావిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు.
Please subscribe our Gem T V channel. Click the bell icon, share the video. Thank you for watching.